పాలు పెరుగు
రాఘవా
అక్కడ తెచ్చినట్టే ఉండే.
తినట్టే ఉండే ఓ రాఘవ.
నా వచ్చినోడెవలు నీలపాలివాడు, నీవైన గోత్రికుడు, ఒల్లవలవాడు, వంశికుడు. అటువంటి మాత్రము చిన్నాయన కొడుకు చిన్నవ కొడుకు ఎప్పుడు వచ్చిండు వాళ్ళు అన్నమని అంతే వరకు అలనాడు మాత్రమే పెట్టి పెద్దిరాజు మాత్రం చేసిన మాత్రం కలిమాయ గుబా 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 పొగలేస్తాను. చాలా పాలు పెరుగు తెచ్చెట్టు ఉన్నాయి, కుట్టని సిరాలు కుట్టెట్టు ఉన్నాయి, అన్నం పొగలెళ్తాన్నాయి.
అన్నం ఎక్కడున్నదిరా?
ఏమో అంటారు మీరు.
ఓ అన్నా, మాకు అన్నం లేకపోతే మా పానాలు పోతాయి, నా జీవితాలు పోతాయి. ఇవాళ అన్నం లేక ఏడు రోజులు పద్నాలుగు పూటలు అవుతాంది. ఇవాళ అన్నం లేదు తమ్ముడా, ఇగో అన్నం లేక మావాడు పడిపోయిండు.
పడిపోయినాడా?
ఇగో ఇంకో తమ్ముడు ఆగమాగ మీద ఉన్నాడు. ఇంకో తమ్ముడు అడగరు బాబో పడిపోతాడు. అయ్యో రామో, అయ్యో తమ్ముడా
మూవా
ఏంద్రా?
నువ్వు పడిపోకురా.
మూవా మూవా
అమ్మా భూ ఉన్నదా ఏమన్నా?
అరే
భూ అన్న తీసుకొచ్చి పెట్టు.
మూవా అన్న కోతరు ఓ కోతరు కోతరు
ఉన్నదా? కథ కథ పేరు తింటూ కనుకొచ్చమ్మా.
అరే వరి వారి మూర్ఖ, ఇప్పుడు అవ్వా మాత్రమేనా? అటువంటి మాత్రము పరశురాముడు తను భార్య ఆమె లెక్కపై కాలం అయిపోతే అటువంటి ఇద్దరు కొడుకులు
లచ్చవ్వ లచ్చవ్వ
అన్న
మనకు మాత్రం ఇరవై వేల రూపాయలు ఇచ్చి మనకు పదిహేను కిలోల బియ్యం చెప్పి మనకు మందులు చెప్పి ఆడబిడ్డ మూడు వేల రూపాయలు చెప్పి మనకు సంతోషంగా వాళ్ళు ఎల్లగొడతారు.
ఆడబిడ్డ మూడు వేలు.
బువ్వా బువ్వ అంటే ఇప్పుడే కదా ముండ కొడుక మటను చికెను అన్నిటితో పెట్టేవాళ్ళు.
అన్నా ఇక అది సుత నేను కూత చెప్తా.
ఏం చెప్తావురా?
నువ్వు ఎట్టున్నావు? ఒక్కొక్కడు గిట్ట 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 వేసిపోతాడు. నువ్వు ఎడుతున్నావు గుచ్చుతంగా. మేము చిన్న చిన్నోళ్ళం.
ఏమైంది రా బండి?
అరిటాకు వసంతి అత్తాలు, తమ్మలపాకు వసంతి మా ఈ తమ్ముడు, అదో దానిమ్మ గింజలంటే దవడ గింజల వాళ్ళం, పొన్నకాయ అంటే మా సిరాలు.
అవుతుంది అన్నది రాకూడదు కానీ రికార్డ్
ఓ అబ్బో అబ్బో, అయ్యో తమ్ముడా నువ్వు కింద పడతావురా, పక్షపాతం వచ్చి నువ్వు నిమ్మరంగా నడువురా.
అరే మోదూరు,
ఇట్లా ఇరికిరికి ఇరికిరికి ఇరికి ఉరుకు ఉరుకురికి వస్తే ఆ పెట్టిన ఏమన్నా చూడే ఎట్టుందో సాబుగా సార్.
అయ్యో ఏ ఊరికూరికి ఊరికూరికి అయ్యో రామ, డొక్కని తీసుకుపోయింది మా తమ్ముడికి డోలు డోలు అంటుంది.
ఇంకా చూడు అన్న, ఇంకా
అయ్యయ్యో నారాయణ,
చూడు చూడు
అటువంటి అన్నము దయ్యాలి ఉండరా?
అన్నా ఇవాళ అన్నం నువ్వు ఇక్కడ తిన్నావని అంటారు.
బోల్
రేపు కాక ఎల్లుండి అదేంటంటే పై ఎవరు ఇళ్ళల్లా వాళ్ళ ఇంటికాడ బొమ్మ తీసే ఉన్నది లింగయ్య పేరు మీద. ఎల్లుండి ఆదివారమే, నువ్వు ఏ బాధపడకు.
మటన్ కూర తెస్తావమ్మా?
పెద్ద గొల్ల పెద్ద గొల్ల మల్లేసు మటన్ కూర తెస్తాడు, చికెన్ కూర తెస్తాడు, చేపల కూర తెస్తాడు, తలకాయ కూర తెస్తాడు.
మటాని కూర తెప్పిస్తావా? తక్కాయ
పెద్ద గొల్ల కదా, ఊరికి పెద్ద గొల్ల కాబట్టి అన్ని తీసుకొచ్చి పెడతాడు. నువ్వు బాధపడి ఇక్కడ తింటివి కదా, అక్కడ కొంచెం ఆదివారం దాకానే ఉండి రాదు, ఆగుతారు బారం.
ఏడైతుంది మొత్తం తిని నువ్వే వస్తే నేను రాగానే ఇంత మందు పోతే వీడికి పట్టుకొస్తుంది.
వచ్చి కోడిని కూడా ఇచ్చిన వీళ్ళు. కోడి సగం కోడి తిన్నాడు, మళ్ళీ కూడా పిక్కొని వచ్చిండు ఇక్కడ. కోడి తింటి కదా సగం
నేను తిన్నానా? తిన్నానా?
తినలేదా? అయ్యో అన్నా ఇవాళ ఉడుకుడుకు పసిపట్టు, ఉడుకుడుకు వాసన వస్తుంది పసిపట్టు.
పోనా పోనా అన్నం
ఇది కూడా దగ్గరకు వచ్చింది బాగా ఇవాళ కూడా.
ఉక్కుక్కు ఉక్కుక్కు భూవాసన వస్తుందండి.
ఓ దైవమా, అన్నమని రంగాలు వరదేలగానే
మమ్మీ రమ్మంటుంది.
అయ్యో అన్నముని మనము తిరగ తప్పదు. వాళ్ళు వండినా వాళ్ళు ఇస్తరాకు మాత్రమే తెస్తున్నారు. ఆ మాధ్యమాన్ని
అయ్యో రామా, అయ్యో అన్నా ఇవాళ నువ్వు బాధపడకు. ఇవాళ ఏమింటే ఉడుకుడుకు వాసన వస్తుంది అంటానా.
నీ బండి తారీఖు
అయ్యో వల్ల పూల వచ్చి అన్నా వల్ల పుణ్యశాలి.
దాని కొడుతుంది పా.
అయ్యయ్యో మారేడి అన్నా శివసంగం అయ్యా. ఇవాళ గుండీల కొద్ది అన్నం గుబగుబ పొగులేస్తాను. ఏలి పాగులు పెరుగు తెచ్చినట్టు పెట్టిరు, ఇస్తాను ఇస్తనాకు తెచ్చి కుట్టినట్టు పెట్టిరు, పాలు పెరుగు వెన్న పెరుగు పచ్చడ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టిరు.
ఆ
నువ్వు ఏమంటావు? తడివిన తడివిన తానం చేసి ఈ తినమంటాను. ఇట్లారా
బా మా వాళ్ళలో ఒక్క జాగి
ఈ పొక్కైన మాట, ఈ పక్కైన మాట ఏంటంటే మరి నువ్వు పొక్కరావుతులు తీసుకురాలి, నేను ఏంటంటే సర్వాలు తీసుకురాలి, బియ్యం తీసుకురాలి, వండలేదు, కూరలు చేయలేదు, శాఖలు చేయలేదు, పెరుగులు చేయలేదు, వెన్నెలు చేయలేదు, ఏమి తీసుకురాలే.
ఏయ్ పక్కైన మాట.
ఎమ్మటెమ్మటే ఇక్కడ తయారైనాయి, ఇది కూడా తయారైతుంది.
ఆ
తయారైతానే కాబట్టి ఇవాళ ఇసం ఉన్నదో అమృతం ఉన్నదో మనకు తెలుసా?
ఓ ఇది ఇష్టమేనో పదార్థం. ఇక ఇష్టమైతే ఇక మనం తింటే ఇక తోకుప్తాం, రైలు ఎక్కుతాం, తట్టగడ్డ పర తయారంటాం.
అమృతమనం తయారంటావు,
ఇక అమృతం అయితే ఏం కాదు, అన్న బతికినన్న తిన్నాక మనం తినాలి,
తినాలి కాదు. వాడు తిన్న తర్వాత ఒక గంట కన్నా రెండు గంటల కన్నా తినాలి. వాడు సత్తే
ఆ
మనం తినదు.
తినొద్దు, సత్తే మనం తిందాం
బట్ ఓ కడుపు నిండా మరింత ఇంకో బుక్కడంత ఎక్కువ తిందాం.
తిందాం. అన్నా
ఓ దైవమా, ఆ మాట విన్నడే వల్లభుల గురుడో అనే.
అన్నయ్య.
ఓరి మూర్ఖ, నేను అర్థం చూసుకుంటే అష్టములు కాదు నాకు వెనుక. అయినా మీరు ఏమంటారు? అన్నా నువ్వు తిన్నాక మేము తిన్నాము అంటారు. ఆహా రాఘవా, ఆ చిన్నాన్ని మాత్రం ఇంత మాత్రం ఉండాలల్లా అతడు దానం చేసిండు, బట్టలు పెట్టిండు, బట్టలు కట్టిండు, పుట్టనిస్తారు ఆవులు పుట్టని ముందరేసుకుండు, వండిన అన్నము చేతులతో పెట్టుకుండు, పోయిన పాలు పెరుగు తెచ్చినట్టు పోసుకొని అన్నము తింటున్నాడయ్యో.
ఓరి గరుడు
ఆ ఓరి గురుడు,
ఓరి
అరే రాఘవ, తేనె పాలు పెరుగు
ఓరి గరుడు
తెచ్చినట్టు పోదుకునను.
ఓ నా ఓరి
అయ్యా మాధ్యమానికి మాత్రం అన్నం తినడు. పట్టని వాకులు పట్టని పోకలు కప్పూర విడియములు కాసు సున్నములు మాత్రం విడవేసుకున్నాడు. ఆ రామ కుర్చీ మీద కూర్చున్నాడు. ఏ రకమా ఇక తిరిగిపోను.
అరే ఇదారా కొద్దిగా ఆగురా.
ఇట్లా కొద్దిగా కొద్దిగా అంటే
అరే కొద్దిగా ఆగురా అంటున్నా, నేనేమంటున్నా?
కొద్దిగా ఆగిన
అన్న మానం పోతుందిరా,
బాణం కాదు పానం.
అన్న పానం పోతుందిరా.
ఇక్కడ అన్న ఇట్రా, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు.
ఏమిరా ఏమిరా
అరే గుద్దలు వెళ్ళిపెట్టరా.
ఏ నా కొడుకు గీ బాట్లే వచ్చి
అదే గుండెలు వెళ్ళిపెట్టమన్నారా నిన్ను?
నువ్వు ఎంత చదువుకున్నావురా తమ్ముడా నువ్వు?
బియ్య బియ్య చదివినా బియ్యంలో పేసైనా గడకకుండల పేరైనా పాయకానే ఉద్యోగం పన్నెండు వేలు వస్తుంది రావు.
అందుకనే మస్తు విధంగా నువ్వు మాట్లాడతాను తమ్ముడా.
అరే అన్న నాడు మంచిగా కొట్టుకుంటాడు.
తీర్చబడతావు నువ్వు వెనక పడ్డా. ఓ ఇక్కడ రౌతు తట్టుకున్నది చాలు.
అరే అన్న నాడు మంచిగా,
ఏ మూర్ఖముండ కొడుక,
అయ్యో రామా.
అన్న నాడు మంచిగా. ఆగన్నా కొద్దిగా ఆగు.
అరే వారి
ఏ పరీక్ష చేస్తున్నా, పరీక్ష చేస్తున్నావు
రే అరితే చూసుకుంటే అష్టములు లోకాలు వెనకరు. ఏ అమృతం ఉన్నది అది సంగాదురా. అరే అన్నముది రావణం కాదు పోదాని.
రారా.
మంది మీద పడతావు
అరే అది ఇష్టమైతే అన్న తాగపోరా.
కట్టు ఏరి.
కుట్టనింత రాగులు కుట్టినట్టు వేసుకున్నారు. ఆరు వండని ఒక అన్నం వండినట్టు పెట్టుకున్నారు. భార్యలు పెసరపప్పు ముక్కలది ముక్క పోసుకున్నారమ్మా. వాళ్ళు మాత్రమే చిట్లింగు పుట్టింగు శివాలలింగు నాగభద్రయ్య నలుగురు రంగాలు ఒరి బువ్వయ్య ఒరయ్యని పెట్టుకున్నారు.
చాలు చాలు మన కొడుతుంది. ఆ
ఇస్తారయ్య ఈరయ్య మీదకెళ్ళి ఒరి బువ్వ ఒరేని పెట్టుకున్నారు. ఒరి బువ్వ ఒరయ్య మీద పప్పుచారు పాపయ్యని పోసుకున్నారు.
ఆ
మాడికాయ మల్లయ్యని వేసారు. మాడికాయ మల్లయ్య మీద నిమ్మకాయ నీరయ్యని వేసారు. నిమ్మకాయ నీరయ్య మీద అగో చింతకాయ శివయ్యని వేసారు. ఐదేళ్ళ అన్వయ కోపం వచ్చింది. కచ్చ పిచ్చ నాలుగు ముఖాలు కలిపాడు. ఆగో ఐదేళ్ళ అన్వయ తీసుకుపోయి పెరుగు పెరుమాళ్ళకి ఇచ్చాడు. పెరుగు పెరుమాళ్ళు తీసుకుపోయి నాలుక రామయ్యకి ఇచ్చాడు. నాలుక రామయ్య తీసుకుపోయి గొంతి గోపయ్యకి ఇచ్చాడు. గొంతి గోపయ్య తీసుకుపోయి పేగు పెరుమాళ్ళకి ఇచ్చాడు. పేగు పెరుమాళ్ళు తీసుకుపోయి డొక్క జోలయ్యకి ఇచ్చాడు. డొక్క జోలయ్య తీసుకుపోయి పెంట మీద పర్ర పర్ర పెరుగుతాయి పంది పాపయ్య బాలాయ
దైవమాత్మ
ఓ సోనారాయణి ఓ పొద్దుగాల పంది పాపయ్య వచ్చి పాడు పాడు చేశాడు. ఆవో కాబట్టి కడుపు నిండా తిన్నారు.
తమ్ముడా తిన్నావా? బా, ఎంత మంచిగా ఉన్నాయి కూరలు, కమ్మ కమ్మగా డుర్రగా కమ్మగా ఉన్నాయి.
అమ్మ డుర్ర మత్తుని
చారైనా పప్పు అయినా టమాటా కూర అయినా పచ్చడైనా ఏదైనా మంచిగా ఉన్నది. ఇవాళ పడుకుందామా మనమిగా?
దైవమా ఇక వండుకుందామని ఇక అన్న మాత్రమైన భూతల శరం మీద వండుకున్నారు.
ఆ
ఈ నలుగురు దంగాలు ఒలపడ ఇద్దరు, జాపడ ఇద్దరు, అన్న పక్క పంటి అదో పండుకున్నారు.
మనం కూడా పడుకుందాం.
ఆహా దైవమా కన్ను కొట్టి ముక్క కలిమాయ లోపట ఏమైతే ఇల్లది సవలార
ఓ పారిపోలే
రామ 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 రామ. ఐ ముఖాలు వేయబట్టే రాఘవ రామ రామ. ఐ భూములు తెల్లారబట్టే రాఘవ రామ రామ. ఎర్రగోళ్ళు వేయబట్టే రాఘవ రామ రామ. తెల్లారు తుల్లమ్మ రాఘవ రామ రామ. రాముడ రామల్ల రామ రాఘవ రామ.
రాఘవ నేను ఏమి చేయదు.
పురకాలు కూసినాయి రాఘవ రామ రామ. భూములు తెల్లారినాయి రాఘవ రామ రామ. ఐ నవ్వులు కూసినాయి రాఘవ రామ రామ. ఓ నాగదలాలి రాఘవ రామ రామ. అరే గోల్లముల బత్తిరల్ల తిరిగి తిరిగి బత్తిరల్ల దిక్కున లేతరా లేచిన బత్తిరల్ల ఒకనాడిగైనా యువకున్నది.
రంగాలకెళ్ళి చూస్తే గుర్తులు పెడతారు. అరే ఓరి సిట్టింగు,
అన్నా కోడి గుళ్ళిచ్చిందానే
ఏయ్ కోడి గుల్లిచ్చుడు కాదురా, కోడి కూసింది లేరా తమ్ముడలే. అరే ఓరి పుట్లింగు,
ఓ అన్న, ముద్దెక్కిందా?
ఏ మొద్దు కాదురా పొద్దెక్కిందిలే.
ఆ పొద్దెక్కిందా?
అరే దంగమా, ఓరి రంగమా, పొద్దుగాల నుంచి వెళ్ళి డోలు కొడుతుంది ఇచ్చినారా నీ కూలి మందం పడ్డా ఆయిరా. అరే దంగమా లేరా, అరే లేరా అంటున్నావు.
తెల్లగా పూసిందా?
ఏ తెల్ల గారింది కాదురా, తెల్లారింది.
ఏంది కారిందా పూసిందా?
పూసింది కాదురా, తెల్లారింది.
అన్నా ఇప్పుడే అన్నం తిన్నాం, గిట్ల వండుకున్న ఒక ఐదు నిమిషాలు అవుతాను. ఎమ్మడ గింత తెల్లారిందంటే ఏంది నీ కలిమాయింత?
ఏ లేని రాయ్యా లేని.
పోదామా ఇక? కాశీ పోదాం పాయిగా.
దైవమా, ఆ దంగాలను నువ్వు కాదు తీసుకున్నావు. ఉప్పు మిరపకాయ అగో దండని తాయితలు పదమూర గజ్జలు అవరించి కట్టిండు కట్టవాడు భూతోల చర్మము అవు కట్టుకున్నాడు. వల్లవల వత్రన్న కులపుణ్య చాలై వంకల జింకని కమిరి కట్టేసుకొని గజాసులము ఆగో చేత పట్టుకొని దంగాలను మాత్రమే నా ముందుకు పంపించింది.
చాయ్ తీసుకురా.
దర్వాజ యువతల నుంచి వెళ్ళి దర్వాజు అవతల ఒక పాదం పెట్టిండయ్యా బత్తిరన్న. అయ్ నేను దండడు ముక్క తాయితల గల్లుని, పదమూరు ముక్క గజల గల్లుని. మరి నా పేరు ఆయన, నా పామాయన, నా తాయితవాయన, ఏది బాయన నేను మళ్ళీ ఎప్పుడు చూసిండో అలనాడు పెద్దిరాజు ఏమని రాత రాసిండు. మా ఇంటి పేరు వల్లంలో వారం, మాదొక్క గోత్రం, మాదొక్క గోత్రం, మాదొక్క వంశం, సూర్యవంశము యాదవులమని ఒక రాసింది. కానీ పెద్దిరాజు పేరు పెద్దవ పేరు రాయలేదు. అయ్ ముత్యాల రాత పెద్దిరాజు రాసిన రాత పౌడాల గల్లకు బత్తిరన్నకు పట్టి కనిపించే సవలాల విరుడి రాత కల్లి బతిరమ్మ కళ్ళ రామో. ఏనాటి పెద్దలు తేలిపోయిరో ఏమో
ఓ రామా
ఏనాటి పెద్దలు తేలిపోయినో, ఏనాటి పిల్లలు తేలిపోయినో, నా పెద్దలు పోయిన తొవ్వ నాకు దొరికిందన్నాడు. ముత్యాల రాతకు పౌడాల దోసిట్లు వడ్డీ దండము పెట్టినో.
వల్లముల తీరమ్మో దేవా.
ఓ రామ
హై రాముడు రామన్న రామ రామో రామ రావాలి నందనేత రామ రామ. హై యమవాల మూలవంతి రామ రామ వలమూల బతిరల్ల రామ రామ. హై వలముల్లే రామ రామ రామ. హై మారియాడి తమ్ముడున్నాడే రామ రామ. శివమల్లి కార్జునమ్మ రామ రామ. భక్తుడే బయలుదేరినాడు రామ రామ. ఎక్కరాని కొండలోయి రామ రామ. ఎక్కిపోతా ఇళ్ళలోయి రామ రామ. ఐ దిగరాని కొండలాడు రామ రామ. దిగిపోతా ఇళ్ళలోయి రామ రామ. ఏడికే పళ్ళు దాటరా రామ రామ. సీమలు చూడండి చూడరా రామ రామ. చిత్తున్నాడు దాటే రామ రామ. కాకులు చూడండి దాటరా రామ రామ. కారున్నాడు దాటే రామ రామ. అగ్నిదేవుని కొలవాడరా రామ రామ. హనుమంతుని బండాలు దాటరా రామ రామ. కాటిరేవుని కొల్లాలకు రామ రామ. వచ్చినాడే భక్తులల్ల రామ రామ. యాదవాల తట్టు చూడరా రామ రామ. యాదవాల పదులు చూడరా రామ రామ. కనిపిస్తాయి రామ రామ. ఏనాడు పెద్దారో రామ రామ. తిరిగి వెళ్ళిపోయినారు రామ రామ. ఏనాటి తిన్నారు రామ రామ. అరే తిరిపోయినారు తల్లి రామ రామ. అరే పెద్దలు పోయిన కొవ్వ నాకు దొరికింది అంటాడు వల్ల మధ్య. కడుకుల బండ ఎక్కబట్టారా రామ రామ.
కాటి దెమ్మను కొండలు దాటంగా కలికుల బండ ఎక్కింది. ఏమి చక్కదనం ఉన్నదయ్య ఒక బండ. హాయ్ తమ్ముడా, ఇది అత్య చక్కదనమైన బండ, రామ చక్కదనమైన బండని తమ్ముళ్ళు చెప్తాడు. ఎప్పుడు చెప్తాను? అలనాడు పెద్దిరాజు ఏమని రాత రాసిండు? కుడి పక్కన కొట్టిండు ఒక క్రో అవుతారు. హాయ్ ఏరవాడు కాపుల కర్ణాలు, బట్టు ప్రేమలు, వయ్యలు వాచాలు, ఓలు రంగాలు, తిరుపతి బుక్కాలు వాళ్ళు వచ్చిన తిరుపతి అంట వచ్చిన వాడు తిరుపతి పోవాలి, శ్రీరంగం అంట వచ్చిన వాడు శ్రీరంగం పోవాలి, వాడు కాటికంట వచ్చిన వాడు కాటిక పోవాలి, కళ్యాణం అంట వచ్చిన వాడు కళ్యాణం పోవాలి. హాయ్.